డీటెయిల్ చూస్తే ఈశాన్య రాష్ట్రమైన మణిపూర్లో మరోసారి అల్లర్లు చెలరేగాయి. దాంతో అప్రమత్తమైన అధికారులు అర్ధరాత్రి 11 గంటల నుంచి ఇంటర్నెట్, మొబైల్ సేవలను నిలిపివేశారు. మరో 5 రోజుల పాటు ఈ ఆంక్షలు అమల్లో ఉంటాయని ప్రకటించారు. మరోవైపు బిష్ణుపూర్లో పూర్తి స్థాయిలో కర్ఫ్యూ కొనసాగుతోంది. దీనిపై మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ,
రైట్, మనకు మణిపూర్ లో అల్లర్లు మరొకసారి ప్రారంభమయ్యాయి. దాదాపు అర్ధరాత్రి 11:40 నుంచి ఇంటర్నెట్ సేవలు మరియు మొబైల్ సేవలు నిలిపివేస్తున్నట్లు పోలీసు అధికారులు వెల్లడించడం జరిగింది. దాదాపు అంటే ఏదైతే మొబైల్ సేవలు కానీ అటు ఇంటర్నెట్ సేవలు కానీ దాదాపు 5 రోజుల పాటు కూడా అమల్లో ఉంటుంది. కొన్ని అంటే ఏదైతే మనకు కర్ఫ్యూ విధించినటువంటి ప్రాంతాలు కొన్ని ముఖ్యమైనటువంటి సెన్సిటివ్ ఏరియాస్, ఇక్కడ బిష్ణుపూర్ లో మనకు పూర్తిగా కర్ఫ్యూని పూర్తిగా ప్రారంభమైంది అర్ధరాత్రి నుంచి కూడా. అయితే ఈ మణిపూర్ గత కొన్ని రోజుల నుంచి ఒక అంశంపై కూడా ఒక ఇక్కడ ప్రజలందరూ కూడా రోడ్డున నిరసనలు తెలియజేసినటువంటి సందర్భం అని చెప్పవచ్చు. దాదాపు మనకు ఇక్కడ బెంగళూరు గ్రూప్ కు సంబంధించినటువంటి 5 వాలంటీర్లను అరెస్ట్ చేశారన్నటువంటి ఆరోపణతో ఈ మణిపూర్ లో నిరసనలు ప్రారంభమయ్యాయి. ఇది నిన్న మధ్యాహ్నము 2 గంటల నుంచి నిరసనలు పెరగడంతో ఒక్కసారిగా రాత్రి ఏదైతే నిన్న మధ్యాహ్నం నుంచి జరుగుతున్నటువంటి అల్లర్లను ఎక్కడైతే సోషల్ మీడియాలో వాటిని పోస్ట్ చేసి మరింత కొంతమంది దానిని పెద్దగా చేసేటటువంటి అవకాశం ఉంది, చాలా సెన్సిటివ్ వీడియోస్ ని పోస్ట్ చేస్తారన్న దాంతో ముందస్తుగానే అర్ధరాత్రి 11:45 నుంచి కూడా అటు మొబైల్ సేవలు కానీ ఇంటర్నెట్ సేవలు కానీ పూర్తిగా నిలుపుదల చేశారు మణిపూర్. అయితే దీనికి సంబంధించింది వాలంటీర్లను అరెస్ట్ చేశారన్న దాంతో నిన్న మధ్యాహ్నం నుంచి ప్రారంభమైనటువంటి ఏదైతే నిరసనలు మాత్రము హోరెత్తుతున్నటువంటి సందర్భము, అక్కడ కొంతమంది జర్నలిస్టులు కూడా వెళ్ళినటువంటిది, దాదాపు ఒక 2 జర్నలిస్టులపై కూడా వారిపై కూడా దాడి జరిగింది అన్నటువంటి సమాచారం మాత్రం వస్తుంది. కానీ అక్కడ ఎవరు ఏంటి అన్నది పూర్తి సమాచారం మాత్రము ఎక్కడా కూడా పోలీసులు కానీ అటు బయటికి సమాచారం మాత్రం రావటం లేదు. అయితే నిన్న అర్ధరాత్రికి ఏదైతే సంఘటన జరిగిందో దానికన్నా ముందుగా మరి మనకు మైటీ సంస్థ నాయకుడు ఆరంబాయి టెంగోల్ అన్నటువంటిది అరెస్ట్ చేశారు గత కొన్ని రోజులుగా. అయితే అతనికి సంబంధించినటువంటిది వాలంటీర్స్ కానీ అక్కడ ఉండేటటువంటి అందరూ కూడా నిరసనలు తెలియజేస్తున్నటువంటి సందర్భము. అయితే ఇక్కడ మనకు ఏదైతే ఇంఫాల్ లోయ మనకు చాలా మంది నిరసనలు తెలియజేసేటటువంటి ప్రాంతం ఇంఫాల్ లోయ. ఇక్కడ కూడా మొత్తం అంతా కూడా కర్ఫ్యూ విధించినటువంటి సందర్భము, అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కూడా ఎక్కడా కూడా వాళ్ళని ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నట్లు కూడా సందర్భం. అయితే ఇక్కడ మనకు ఇంఫాల్ వెస్ట్, ఇంఫాల్ ఈస్ట్, తౌబాల్, కాక్సింగ్, బిష్ణుపూర్ ఇప్పుడు ప్రస్తుతం కర్ఫ్యూ విధించినారు. ఎక్కడా కూడా మణిపూర్కి బయట రాష్ట్రాలకు ఎటువంటి సంబంధం లేకుండా ఇంటర్నెట్ సేవలు, మొబైల్ సేవలు కూడా స్టాప్ చేయడం జరిగింది. 5 రోజుల పాటు ఇది అమల్లో ఉంటుంది అన్నది మాత్రము ఈ సమాచారం కూడా ఒక అక్కడ ఎవరైతే జర్నలిస్టులు వెళ్లారో వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకే ఈ న్యూస్ కూడా బయటకు వచ్చింది. ఇలాంటి సందర్భం ఇప్పుడు ప్రస్తుతం నెలకొని ఉంది. అక్కడ మాత్రము 5 రోజుల పాటు కర్ఫ్యూ విధించడంతో ఈ సమాచారానికి మనకి ఇంకా రావాల్సినటువంటి అప్డేట్స్ కూడా ఉంది. దాదాపు ప్రస్తుతం మాత్రం అక్కడ కొంత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయన్నది మాత్రం సమాచారం అందుతూ ఉంది. Ravi.
Right, thank you Kala. Right, thank you Kala.